Hello guys, welcome back to HemaPavan channel. So first time మా బేబీతో బయటికి వెళ్తున్నాను after delivery. That is nothing but inside Hyderabad అండి. జస్ట్ లులు మాల్కి వెళ్తున్నాము, ఒక వన్ అవర్ టూ అవర్స్ అంతే కదా అనేసి. అండ్ నేను కూడా అంతగా ప్రిఫర్ చేయట్లేదు, బట్ ఎనీవే నాకు ఇంట్లో ఉండి చిరాకుగా ఉంది. సో మా హస్బెండ్ అడిగితే ఇలా బయటికి తీసుకొచ్చారనమాట. సో తనైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది, అన్నీ చూస్తుంది. బట్ మేము వెళ్ళింది వీకెండ్ కాబట్టి చాలా క్రౌడ్ ఉంది. That LuLu Mall న్యూగా ఓపెన్ చేయడం వల్ల అందరూ ఎలా ఉంటుందని చూడటానికి ఎక్కువ మంది వస్తున్నారు. సో నేనైతే జస్ట్ టైం పాస్గానే వచ్చాను, not for anything. So బేబీని కూడా అలా బయటికి తీసుకెళ్దామని, బట్ అంత చిన్న బేబీతో బయటికి రావడం కూడా కొంచెం అనిపించింది. బట్ అక్కడ చూస్తే మాలాగే చాలా మంది కపుల్స్ ఇంకా చిన్న బేబీస్ని తీసుకొని వచ్చారు. బట్ క్రౌడ్ ఉన్న దగ్గర కొంచెం టేక్ కేర్ ఉండాలి, బేబీకి చలేయకుండా నేను అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం లోపల ఏసీ కదని. ఒక బట్ నేను వన్స్ లోపలికి వెళ్ళాక మాత్రం అసలు చలే లేదండి, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువైపోయారు, అక్కడ ఏసీ కూడా ఉన్నట్టు అనిపించలేదు నాకు, చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. బట్ బుజ్జితల్లితో మాత్రం అలాగా ఏదో ఎంజాయ్ చేసేసాము. లులు మాల్ అయితే బాగానే ఉంది నాకు అనిపించింది, బట్ ఓన్లీ చూడ్డానికే. బట్ ఇంకా ఏమీ బై చేయలేదు. ఏం చేసామంటే మా కజిన్ని కూడా తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. అలాగే గేమ్స్ ఇవన్నీ చిటితల్లికి అన్నీ చూపించాను. చిటితల్లి అయితే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది, తనైతే చూస్తుంది. బట్ నాకు ఆఫ్టర్ లాంగ్ టైం బయటకు వచ్చేసరికి ఏమైందంటే చూస్తున్నాను చూస్తున్నాను బట్ హెడేక్ వచ్చేస్తుంది. ఆ లైట్స్కి కానీ ఆ ఏసీకి కానీ బాగా హెడేక్ వచ్చేసింది. ఇంకా నేను ఆల్మోస్ట్ ఇంకా మోర్ దెన్ వన్ అవర్ ఉన్నాము. వన్ అవర్ దాటాక నాకు ఇంకా హెడేక్ స్టార్ట్ అయింది. సో మా హస్బెండ్కి చెప్పాను హెడేక్గా ఉందంటే ఇంకా బయటకు వచ్చేసాము. బట్ ఉన్నంతసేపు మాత్రం బుజ్జితల్లితో మంచిగా అలా చూసాము. అండ్ ఫుడ్ ఆర్డర్కే మాకు చాలా టైం పెట్టేసింది. బర్గర్ పిజ్జా ఆర్డర్ పెట్టాము. అండ్ నేను ఏం తినాలి కదా అందుకని మా హస్బెండ్కి కజిన్కి మాత్రమే ఆర్డర్ పెట్టాను. అండ్ ఇదే అండి లులు మాల్ అయితే ఫస్ట్ టైం బేబీతో అలా సరదాగా అయిపోయింది. మా చిట్టి తల్లి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది. తనకు మాత్రం ఏం డిఫరెన్స్ అనిపించట్లేదేమో, బట్ నాకు మాత్రం చాలా హెడేక్ వచ్చేసింది. పూర్తిగా రికవరీ కాకుండా వెళ్ళిన ప్రాబ్లమే. బట్ ఇంట్లో ఉండి కూడా చాలా బోర్ కొట్టింది అనమాట, అందుకే వెళ్ళాను. సో మీరు కూడా ఇంతేనా, ఇంతే ఫేస్ చేశారా? నాకైతే లులు మాల్ అయితే బాగుంది, బట్ క్రౌడ్ లేనప్పుడు వెళ్ళాల్సింది అనిపించింది. అని కూడా చూడండి ఎంత యాక్టివ్గా చూస్తుందో అన్నీ. So this is about my experience in Lulu Mall. So thank you, thank you for watching this video. Bye bye.